మీన్స్ ఎవరింగ్లీ ది వర్డ్స్ ఆఫ్ ల్యాండ్ గ్రాబింగ్ అటెంప్ట్ చేసిన ప్రయత్నాలు చేసిన బెదిరిచ్చిన వాళ్ళు కూడా ఈ యాక్ట్ కింద వస్తారు అది ప్రూవ్ అయితే ఈ యాక్ట్ అప్లికబుల్ అవుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ప్రీవియస్ గా అధ్యక్ష బద్దన్ ఆఫ్ ప్రూఫ్ బద్దన్ ఇనిషియలీ ఆన్ ది ఆన్ ది ప్రాసిక్యూషన్ టు ప్రూవ్ ల్యాండ్ ఓనర్షిప్ దెన్ అన్ అక్యూజ్డ్ ఫర్ లాఫుల్ పొజిషన్ ఇప్పుడు అధ్యక్ష ది బద్దన్ ఆఫ్ ప్రూవింగ్ దట్ ది ల్యాండ్ హ్యాస్ నాట్ బీన్ గ్రాప్ లైస్ విత్ ది అలీజ్డ్ ల్యాండ్ గ్రాబర్ ఎవరైతే ల్యాండ్ గ్రాబర్ పైన కేసు పెడితే ఆయన ప్రూవ్ చేసుకోవాలి నేను ఈ ల్యాండ్ కబ్జా చేయలేదని అతను ప్రూవ్ చేసుకోవాలి తప్ప గవర్నమెంట్ ప్రూవ్ చేయడం కాదు అది కూడా ఇంకో ఒక దేశం పెనాల్టీ ఆ రోజు ఆరు సంవత్సరాల లోపల అంటే బెయిల్ తీసుకోవచ్చు అదే మరిగా ఐదు వేల రూపాయల ఫైన్ ఇరవై దిశ పది పద్నాలుగు సంవత్సరాలు ఒకసారి ల్యాండ్ గ్రాబింగ్ చేస్తే మాత్రం ఇంకా బయటకు వచ్చే పరిస్థితి ఉండదు కబద్ద జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తుంది అదే మరిగా దిశ ఇంకొక పక్కన ఫైవ్ అయితే ఈక్వల్ టు ది మార్కెట్ వాల్యూ ఆఫ్ గ్రాబల్ ల్యాండ్ ల్యాండ్ పోతుంది చట్ట ప్రకారం జైలు పోయే పరిస్థితి వస్తుంది ఇంకో పక్కన దిశ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ అప్పుడైతే నో డెడికేటెడ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ పెట్టలేదు ఇప్పుడు డెడికేటెడ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ పెడుతున్నాం అప్పుడు స్పెషల్ కోర్ట్స్ కూడా చూస్తే ట్రిబ్యునల్స్ పెట్టాం అవి కాలుయాత్రం జరిగింది ఇప్పుడతా కాకుండా ఎక్కడికక్కడ ప్రత్యేకమైన కోర్టులు పెడతాం కోర్టులు పెట్టి ఇంకో పక్కన దిశ అప్పుడు టైం కూడా పైకి కిందికి తిప్పేవాళ్ళు ఇప్పుడు నిర్దిష్టమైన టైం వారు నిల్లబెట్టి ఆ కేసు రెగ్యులర్ గా చేసి ఎవరైతే ల్యాండ్ గ్రాబింగ్ చేశారో వాడిని చేయడమే కాకుండా పరిష్కారం చేసే మార్గం కూడా తీసుకొస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే సమయంలో కాంపన్సేషన్ చెప్పాను అలో బట్ లిమిటెడ్ ఎన్ఫోర్స్మెంట్ ఉండేది అప్పుడు కాంపన్సేషన్ ఫర్ రాంగ్